రైలు హైజాక్ ఘటనలో బందీలను విడిపించడం పాకిస్తాన్ సైన్యానికి పెను సవాలుగా మారింది. వేర్పాటువాదులు ఆత్మాహుతికైనా సిద్ధమై బాంబులున్న జాకెట్లు వేసుకుని బందీల వద్ద ఉండడంతో బలగాలు ముందుకు వెళ్లలేకపోతున్నాయి. మంగళవారం మధ్యాహ్నం హైజాక్ జరగ్గా ఇప్పటి వరకు 190 మంది ప్రయాణికులను కాపాడినట్లు పాక్ దళాలు తెలిపాయి. 30 మంది ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లు వివరించాయి. కొందరు ప్రయాణికులు మిలిటెంట్లే తమను వదిలేశారని చెప్పగా అధికారులు తామే కాపాడామని చెబుతున్నారు. ఇంకా మిలిటెంట్ల వద్ద 200 మంది బందీలుగా ఉన్నారని, వారిలో కొంతమంది మరణించారని సమాచారం.
పాకిస్తాన్ బలూచిస్తాన్ రాష్ట్రంలో జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును తీవ్రవాదులు హైజాక్ చేసిన ఘటనలో సైనిక చర్య కొనసాగుతోంది. పోరాటం రెండో రోజుకు చేరినా ఇంకా చాలా మంది బందీలు వేర్పాటువాదుల వద్ద ఉన్నట్లు సమాచారం. 9 బోగీలలో దాదాపు 500 మంది ప్రయాణికులతో క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ను మంగళవారం మధ్యాహ్నం బొలాన్ అనే ప్రాంతంలో ఉన్న సొరంగ మార్గంలో సాయుధ వ్యక్తులు అడ్డుకున్నారు. ఆ రైలు ప్రయాణ మార్గం మొత్తం పర్వతాల నుంచి వెళ్తుంది. మొత్తం 17 టన్నెళ్లు ఉండగా రైళ్లు తక్కువ వేగంతో వెళ్తాయి. దీంతో ఈ ప్రాంతాన్ని దాడికెంచుకున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ సభ్యులు రైలును హైజాక్ చేసినట్లు ప్రకటించారు. ప్రయాణికుల్ని విడిచిపెట్టాలంటే బలోచ్ రాజకీయ నేరస్తులు, అదృశ్యమైన పౌరులు, కార్యకర్తలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇందుకు 48 గంటలు గడువు విధించారు. హైజాక్ ఘటన నేపథ్యంలో బందీలను విడిపించేందుకు పాక్ ప్రభుత్వం సైనిక ఆపరేషన్ చేపట్టింది. సొరంగాన్ని పాక్ సైన్యం చుట్టుముట్టింది. సైన్యానికి ముష్కరులకు మధ్య భీకర కాల్పులు జరుగుతున్నాయి. సొరంగంలో భారీగా పేలుళ్లు వినిపించాయని స్థానిక మీడియా తెలిపింది. ఇప్పటి వరకు వందల మందిని కాపాడినట్లు భద్రతా వర్గాలు చెప్పాయి. అయితే మిగిలిన బందీల్ని విడిపించే ఆపరేషన్ పాక్ దళాలకు కష్టంగా మారింది. మిలిటెంట్లు ఆత్మాహుతి దాడులకు సిద్ధమై బాంబులను శరీరాలకు అమర్చుకుని ప్రయాణికుల వద్దకు చేరడం సైన్యానికి సవాల్గా మారింది. అమాయక ప్రయాణికులను వారు మానవ కవచాలుగా మార్చుకున్నట్లు పాక్ భద్రతా దళాలు చెబుతున్నాయి. బలూచ్ లిబరేషన్ ఆర్మీ రైల్వే పట్టాలను పూర్తిగా పేల్చేసింది. ముందు వైమానిక దాడులు ఆపేయాలని, లేకపోతే తమ వద్ద ఉన్న బందీల ప్రాణాలు తీస్తామని హెచ్చరించింది. బందీల్లో పాక్ ఆర్మీ కెప్టెన్ ర్యాంక్ అధికారి ఉన్నట్లు తెలుస్తోంది. కొందరు పారామిలిటరీ సిబ్బంది కూడా ఉన్నట్లు సమాచారం. కొందరు బందీలను మిలిటెంట్లు పర్వతాల్లోకి తీసుకెళ్లగా ఆ దిశగా కూడా సైనిక చర్య మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. బందీల్లో పాక్ భద్రతా దళ సిబ్బంది, పంజాబ్ వాసుల్ని బలోచ్ మిలిటెంట్లు లక్ష్యంగా చేసుకున్నట్లు తెలుస్తోంది. హైజాక్ జరిగిన ప్రదేశం పర్వత ప్రాంతం కావడం పాక్ భద్రతా దళాలకు ప్రతికూలంగా మారింది. దీనికి తోడు మిలిటెంట్లు చిన్న చిన్న గ్రూపులుగా విడిపోయి ఉండడం కూడా ఇబ్బంది ఎదురవుతోంది. దాడి చేసిన వారు తమ బాస్లతో మాట్లాడేందుకు శాటిలైట్ ఫోన్లు వాడుతున్నారని సైన్యం తెలిపింది. ఈ ఘటన సూత్రధారుల్లో ఒకరు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్లు చెప్పింది. విడుదలైన బందీల్లో కొందరు ప్రయాణికులు మహిళలు, పిల్లలు, వృద్ధులు, బలూచ్ ప్రజలను వేర్పాటువాదులే వదిలేశారని చెప్పారు. కొందరిని బందీలుగా ఉంచుకుని తమను వదిలేశారని పలువురు తెలిపారు. హైజాక్ జరిగిన ప్రదేశం నుంచి దగ్గరలో ఉన్న పనీర్ రైల్వే స్టేషన్ కు చేరుకునేందుకు తమకు 3-3.5 గంటల సమయం పట్టిందని ప్రయాణికులు వివరించారు. కొందరు సామాన్లు రైల్లోనే వదిలేసి రాగా కొందరు మాత్రం వెంట తెచ్చుకున్నారని చెప్పారు. పాకిస్తాన్ అధికారులు మాత్రం ప్రయాణికులను తమ సైన్యమే కాపాడిందని అన్నారు.